హలో అందరికీ, welcome back to Sindhu special ideas. ఈరోజైతే వెరైటీగా చికెన్ ఎల్లిపాయ కారంతో చికెన్ ఫ్రై చేశానండి. వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని ఇలా కలిపేసుకొని తింటుంటే అబ్బా వచ్చి అద్దరిపోయిందండి. ఇంకా వేరే కర్రీ అయితే అవసరమే లేదండి, దీంతోనే అన్నం అంతా తినేయచ్చు అనమాట. చూడండి, చికెన్ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయాయి. దీన్ని ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఒక మిక్సీ జార్లోకి కొంచెం జీలకర్ర, మిరియాలు, కొంచెం చెక్క లవంగం, కాస్త ఉప్పు, రుచికి సరిపడా కారం. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి, నేను కొంచెమే వేస్తున్నాను. దీన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేయాలండి. కొంచెం ఎక్కువే వేసేసి మిక్సీ జార్లో బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలని చక్కగా కట్ చేసుకోవాలండి. ఇదైతే షాజీరా వేస్తున్నాను. రెండు పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులో అయితే వేసేయాలి. శుభ్రం చేసుకున్న చికెన్ అయితే వేసేసి కాస్త పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఆల్రెడీ నేను వెల్లుల్లి కారంలో వేసేసాను కదా, అందుకని ఇక్కడ కాస్త ఉప్పు వేసి బాగా మగ్గించుకోవాలండి. వాటర్తోనే ఉడికిపోతుంది చికెన్ అంతా. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసి కలిపి కాసేపు మూత పెట్టేసుకోవాలి. చూడండి, లైట్ వాటర్ ఉంది కదా, ఈ వాటర్తోనే బాగా మగ్గిపోయిందండి. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కాస్త కరివేపాకు, ఒక పచ్చిమిర్చి చీలిక వేసి ఇంకాసేపు ఫ్రై చేసేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే భలే ఉంటుందండి. చూస్తూనే టెంప్టింగ్గా ఉంది కదా. కొత్తిమీర వేసేసుకొని మరొకసారి కలిపేసుకుందామండి. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ వచ్చేసి నిమ్మకాయ నిమ్మకాయ రసం అయితే పిండేసుకొని అలా అలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. మన వెల్లుల్లి కారం చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి కానీ బిర్యానీలోకి కానీ సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే వేడి వేడి అన్నంలోకి ఇలా తినేసాను, చాలా నచ్చింది నాకైతే. మరి మా పాప తినిన స్టైల్ చూడండి, మీరైతే ఆశ్చర్యపోతారేమో. చూడండి, ప్యాన్లో ఉండే చికెన్ అంతా తీసేసి డైరెక్ట్గా ప్యాన్లోనే రైస్ వేసుకొని తినేస్తుంది. ఇది కూడా టేస్ట్ వెరైటీ.